సార్ రాఘవేంద్ర గారు.
సురేష్ గారు నమస్తే.
సరే, చిన్న చిన్న ల్యాప్సెస్ ఉండొచ్చు, పోలీసులు వ్యవహరించే తీరు అదంతా పక్కన పెడితే, ఇది ఓవరాల్గా సత్తెనపల్లి ఏదైతే ఈ గ్రామంలో నాగమల్లేశ్వరరావు అన్న అతను సంవత్సరం క్రితం చనిపోయింది, కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత పోలీసులు వ్యవహరించిన తీరు, అలాగే తెలుగుదేశం పార్టీ అక్కడ లోకల్గా ఉన్న వాళ్ళు ఆ కుటుంబం పట్ల వ్యవహరించిన తీరే ప్రధాన కారణం. దాని మూలంగానే ఆయన ఆత్మహత్య చేసుకున్నాడు అనేది. మరి యాక్చువల్గా ఇప్పటివరకు ఎవరికి తెలియదు, అంటే అక్కడ లోకల్గా ఉన్న వాళ్ళు తెలుసు తప్ప సంవత్సరం అయిన తర్వాత మాలాంటి వాళ్ళు అందరం వింటున్నాం, ఆయన అప్పట్లో చనిపోయిన ఆయన ఇందువల్ల చనిపోయాడు అని చెప్పేసి, కాదు కాదు అని చెప్పేసి కూటమి వాళ్ళు చెప్తున్నారు. సరే, ఆయన బెట్టింగ్ అది కూడా ఉందంటున్నారు. ఓవరాల్గా అది పక్కన పెడితే ఈరోజు నిబంధనలను కూడా కాదని చెప్పేసి ఆ రకంగా కొన్ని గంటల పాటు దాదాపుగా ఒక ఫుల్ డే ఎపిసోడు రాష్ట్రమంతా, ఇదేమి ఎన్నికల వాతావరణం కాదు, ఇదేమి ప్రచార సమయం కాదు, మరి ఎందుకు ఈ దుస్థితి? అక్కడ ఉన్నటువంటి ప్రజలు రోజంతా ఏదో ఒక అరగంట గంట అంటే అది కూడా వాంఛనీయం కాదు. ఎప్పుడు కూడా ఈ విఐపీల ద్వారా ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటాం అనేది చాలా వినటానికే ఇబ్బందికరంగా ఉంటుంది, అనుభవిస్తున్నాం కూడా, మనం చూస్తుంటాం. పిల్లల స్కూళ్ళు డిస్టర్బ్ అవుతాయి, వాళ్ళ లంచ్ పీరియడ్ డిస్టర్బ్ అవుతుంది, అలాగే పనులకి వెళ్ళే వాళ్ళకి డిస్టర్బ్ అవుతుంది, అలాగే పనులు చేసుకునే వాళ్ళకి డిస్టర్బ్ అవుతుంది, వ్యాపార సముదాయాలు క్లోజ్ చేసుకోవాల్సి వస్తుంది. ఎవడొచ్చి ఎవడు రాయలు విసురుతాడో అని చెప్పేసి షాపుల ముందే క్లోజ్ చేసుకోవాలంటే ఆ రోజంతా వాడి వ్యాపారం లూజ్ అయినట్టే. మరి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని పోలీసులు కొన్ని నియమ నిబంధనలు పెడతారు. పెట్టి గత 3 రోజుల నుంచి నడుస్తున్నటువంటి చర్చ ఇది, ఎంతమంది వెళ్ళాలి, ఎంతమంది పర్మిషన్ ఇవ్వాలి. మరి నిన్న ఈవినింగ్ ఒక అండర్స్టాండింగ్కి వచ్చిన తర్వాత కూడా ఈ రకంగా భారీ ఎత్తున వాహనాల కాన్వాయ్, బైక్ ర్యాలీలు, అరుపులు, కేకలు, డీజేలు, ఏంటిది జాతర టైం అయితే ఏమన్నా పరామర్శించడానికి వెళ్ళేటట్టుగా ఆయనేమో ఎక్కడికక్కడ ఆగి దండాలు పెట్టుకుంటూ గంటల తరబడి సాగిన తీరు. Why did you allow all this drama at the cost of 2 lives?
Suresh గారు, ముందుగా మీకు ప్యానెల్లో ఉన్నటువంటి సభ్యులందరికీ కూడా గుడ్ ఈవినింగ్. అదేవిధంగా ఈరోజు ఎవరైతే ఇద్దరు జగన్మోహన్ రెడ్డి యొక్క శవయాత్రలో ఆయన యొక్క ఏదైతే పర్యటన ఉందో సత్తెనపల్లి పర్యటనలో ఎవరైతే రెండు కుటుంబాలు, సింగయ్య గారి కుటుంబం కానీ అదేవిధంగా జయవర్ధన్ రెడ్డి గారి కుటుంబానికి కానీ మా పార్టీ తరఫున అదేవిధంగా ప్రభుత్వ తరఫున ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ వాళ్ళ కుటుంబాలకి ఖచ్చితంగా న్యాయం జరిగే విధంగా ఈ ప్రభుత్వం అండగా ఉంటుందని అయితే తెలియజేస్తా ఉన్నాం. అయితే ఇక్కడ మనం చాలా క్లియర్గా చూసుకోవచ్చండి, ఈరోజు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు సత్తెనపల్లిలో ఒక పరామర్శకి వెళ్ళాడో ఆ పరామర్శ ఆయన ఇప్పటికిప్పుడే ఎందుకు పెట్టుకోవాల్సి వచ్చింది? ఇప్పటికిప్పుడు అంటే ఆయన చనిపోయింది జూన్ 9కి సంవత్సరం అయింది. ఎవరైనా సరే నా కార్యక్రమాలు చేసుకున్నప్పుడు సంవత్సరికాన్ని జరుపుకుంటాడు, లేదా ఆయన యొక్క విగ్రహాన్ని ఓపెన్ చేయాలనుకున్నారు సంవత్సరికం జరిగే రోజు చేసుకోవచ్చు. ఈరోజు దాదాపు 20th 18thకి వచ్చాం, 18వ తేదీకి వచ్చాం. రేపు 21వ తేదీన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మోడీ గారు వస్తూ ఉన్నారు. ఈ మోడీ గారి పర్యటన వలన దేశ విదేశాలన్నీ కూడా ఈరోజు రాష్ట్రం వైపు తలెత్తి చూస్తూ ఉన్నాయి. అటువంటి సమయాల్లో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఒక అలర్ట్ కోరుకున్నాడు. అతని మీద ఒక చూపు పడాలి అంటే రాష్ట్రంలో ఉండే ప్రజానీకాన్నే కాకుండా దేశ విదేశాల్లో ఉండే వాళ్ళందరి దగ్గర కూడా, అదేవిధంగా మన దేశంలో ఉండే ఇతర రాష్ట్రాల వాళ్ళకు కూడా మన యొక్క రాష్ట్రం యొక్క బ్రాండ్ను దెబ్బతీయాలి, ఈ రాష్ట్రం యొక్క పరువు ప్రతిష్టలు దెబ్బతీయాలని ఒక పగడ్బందీగా వాళ్ళు పగబట్టి చేస్తున్నటువంటి పరిస్థితి అయితే మనకు చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఎందుకంటే మొన్న ఆయన చేసినటువంటి ఇంకొక పర్యటన కూడా ఏదైతే ఉందో ఆ రోజు కూడా నెక్స్ట్ డే ఇన్వెస్టర్స్ మీటింగ్, ఆ ఇన్వెస్టర్స్ మీటింగ్ ముందు రోజే ఆయన కూడా ఆ రోజు కూడా ఒక పరామర్శ యాత్రకు పోయినటువంటి పరిస్థితి అయితే మనం క్లియర్గా చూస్తూ ఉన్నాం. ఇప్పటి వరకు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి మేము అధికారంలోకి వచ్చిన తర్వాత వినుకొండ పర్యటన కానివ్వండి, అదేవిధంగా రాప్తాడు పర్యటన కానివ్వండి, అదేవిధంగా మన తెనాలి పర్యటన కానీ, ఈరోజు ఏదైతే సత్తెనపల్లి పర్యటన కానివ్వండి, మొన్న ఏదైతే వంశీని పరామర్శించడానికి విజయవాడకి వెళ్ళినటువంటి పరామర్శలు కానీ, ఇవన్నీ కూడా ఆయన తన యొక్క కార్యకర్తల్లో ఒక ఉత్సాహాన్ని నింపుకోవడం కోసం, నా పార్టీ చచ్చిపోలేదు, ఈ పార్టీ ఇంకా బతికుంది అని చెప్పేసి ప్రజల్లో ఒక నమ్మకాన్ని కల్పించడం కోసం, ఆయన యొక్క బల ప్రదర్శన చూపించుకోవడం కోసం, రాష్ట్రంలో శాంతి భద్రతలను దెబ్బతీయడం కోసం ఈరోజు ఆయన ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి. ఈ సందర్భంగా నేను చాలా క్లియర్గా చెప్తా ఉన్నా, ఏదైతే నాగమల్లేశ్వరరావు ఆత్మహత్య ఉందో అది జగన్మోహన్ రెడ్డి ప్రేరేపిత హత్య. జగన్మోహన్ రెడ్డి గారు ప్రేరేపించిన ఆత్మహత్యగా మనం చాలా క్లియర్గా చూడవచ్చు. ఎందుకంటే వీళ్ళు ఎలక్షన్ కంటే ముందు ఒక స్లోగన్ తీసుకున్నారు, why not 175, why not Kuppam అని. ఇదే స్లోగన్ను ప్రతి ఒక్కరి నర నరాల్లోకి ఎక్కించినటువంటి పరిస్థితి. పల్లెల్లో రచ్చబండల దగ్గర కూర్చున్నా ఏ ఒక్క వైసీపీ పార్టీ కార్యకర్తను కదిలించినా మేము కుప్పం కొట్టేస్తున్నాం, మాకు 175 సీట్లు వస్తా ఉన్నాయి, ఈసారి తెలుగుదేశం పార్టీ వాళ్ళు అంతు చూస్తామని చెప్పేసి కూడా ఎక్కడికక్కడ ఇంజెక్ట్ చేశారు. దీనికి తోడు మీరు ఇందాక చెప్పినట్టు ఆరా మస్తాన్ ఒక అతను పెట్టుకున్నారు, ఆయనకి పేటిఎం బ్యాచ్ లాగా పేమెంట్ ఇచ్చారు, ఆయన చేత దొంగ సర్వేలతో ఒకటి చెప్పించుకున్నారు. అదే అయిపోయిన తర్వాత సాక్షి మీడియాని అడ్డం పెట్టుకొని సాక్షి ఛానల్లో కొట్టండి డీజేలు, పేల్చండి బాంబులు, వాయించండి తబలాలు, ఇదొక వెర్షన్. ఇంకొక ఆయన అయితే 9వ తేదీ బాగుంటుందా, 11 బాగుందండి, 11 సాయంత్రం బాగుందండి. ఇటువంటివన్నీ కూడా కూడబలుకొని ఇటువంటివన్నీ కూడా వాళ్ళ యొక్క కార్యకర్తల మనసుల్లో జీర్ణించుకుపోయాయండి. నాకు తెలిసిన వాళ్ళు కూడా వైసీపీ వాళ్ళు చాలా మంది బెట్టింగ్లు పెట్టి బలైపోయిన వాళ్ళు ఉన్నారు. మహిళలు ఉన్నారండి, కొన్ని విలేజ్ల్లో మహిళలు బెట్లు చేసిన వాళ్ళు ఉన్నారు. నేను ఒక పేర్లు అయ్యి చెప్పను కానీ నెల్లూరు జిల్లాలో మాకు తెలిసిన మా పార్టీ వాళ్ళు కౌంటింగ్కి వెళ్తా ఉంటే ఒక వైసీపీ మహిళ ఫోన్ చేసి మేము బెట్టింగ్ వేస్తాం, మీరు సిద్ధంగా ఉన్నారా అని అడిగింది. ఇప్పుడు వద్దులేమ్మా అంటే ఏం తోక ముడిచారా అని అడిగింది ఆ మహిళ.
అక్కడ దాకెందుకు సార్, నేను కూడా అక్కడ దాకెందుకు, నేను కూడా ఎందుకు పేరు చెప్పను కానీ ఇదే ఎప్పుడు మనం 7 to 8:30 మనం డిబేట్ పెడతాము. లాస్ట్ ఇయర్ రిజల్ట్కి ఒక 1 వీక్ అటు ఇటుగా ఉందన్నప్పుడు వైసీపీ ప్రతినిధులు వస్తూ ఉండేవాళ్ళు. ఆయన కూడా ఆయన గుంటూరు వాసే, ఆయన ఓపెన్గా చెప్పాడు బెట్టింగ్ ఇల్లీగల్ అయినా కానీ నేను ఓపెన్గా డిబేట్లో, లైవ్ డిబేట్లో చెప్తున్నాను సార్, ఇదిగో ఇక్కడే నా పక్కనే 40 లక్షల రూపాయలు ఉంది, ఎవరైనా సరే ఈవెన్ మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే రెడీ, వైసీపీ గెలవబోతుంది, నేను బెట్టింగ్కి రెడీగా మనీ పెట్టి కూర్చున్నాను, ఎవడు పెట్టడానికి వస్తే వాళ్ళతో నేను బెట్టింగ్ కాస్తానండి. అంతేకాదు 9వ తారీఖు మేము ప్రమాణ స్వీకారం చేస్తున్నాం వైజాగ్, నేను ఆల్రెడీ టికెట్స్ కూడా బుక్ చేశా, ఫంక్షన్స్కి పార్టీలకి రూములు బుక్ చేశా అని చెప్పేసి. ఇంత నేనేమంటున్నానంటే ఇలా డిబేట్లకు వచ్చి లైవ్లో చెప్తున్నప్పుడే ఉన్నప్పుడు మరి సహజంగా చిన్న కార్యకర్తలు కానీ సామాన్య కార్యకర్తలు చాలా ఇన్ఫ్లుయెన్స్ అవుతారు.
వాళ్ళకి ఏంటంటే యాక్చువల్లీ బాగా ఇంజెక్ట్ అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వంలో ఏం చేశాడంటే ప్రతి వాలంటీర్కి సాక్షి పేపర్ వేశాడు, ప్రతి సచివాలయానికి సాక్షి పేపర్ వేశాడు. అదేవిధంగా వాళ్ళు సాక్షి ఛానలే చూడాలి, వేరే చూడడానికి లేదు. అవే నీతులు వాళ్ళకి, అదే ఏమంటారు మహాభారతం, అదే రామాయణం, అదే ఖురాను, అదే బైబిల్, వాళ్ళు అదే ఫాలో అవ్వాలి. జగన్మోహన్ రెడ్డి గారు టీవీలో ఏం చెప్తారో వీళ్ళు తెల్లారి ఆ 50 ఏళ్ళకు పోయి ఇదే చెప్పాలి. చాలా మంది నేను చూశానండి, వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో చాలా ఇళ్లకు పోయి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తున్నాడు, మీకు అది చేస్తాం, జగన్ మీరు కానీ జగన్మోహన్ రెడ్డి ఓటేయకపోతే ఇది తీసేస్తాం, మేము 175 గొలవ కొట్టబోతా ఉన్నాం, లోకేష్ గారు మంగళగిరిలో ఓడిపోతున్నారు, బాబు గారు అక్కడ ఓడిపోతున్నారు, పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ, ఇదే రాద్ధాంతం నడిచిందండి ఎలక్షన్ నెల రోజుల ముందు నుంచి. కాబట్టి వాలంటీర్లు బెట్టింగ్ వేశారు, సచివాలయం స్టాఫ్ బెట్టింగ్ వేశారు, అదేవిధంగా వాళ్ళ పార్టీ కార్యకర్తలు ఎంతో మంది బెట్టింగ్లు వేశారు. ఏమని? వైసీపీ అధికారంలో రాబోతుంది, జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అధికారంలోకి రాబోతా ఉన్నాడు, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి రాబోతున్నాడు అని ఇంజెక్ట్ చేసి వాళ్ళని ఈ యొక్క రొప్పులో ఏదైతే ఇది ఒక రొచ్చు ఏదైతే మనం బెట్టింగ్ రొచ్చు అంటామో ఈ బెట్టింగ్ రొచ్చులో దింపిన బాధ్యత వైసీపీ వాళ్ళదే చూసుకోవాలి. ఎందుకంటే బెట్టింగ్లు కాయించడం, గెట్టింగ్లు ఆడించడం, బెట్టింగ్లో వచ్చిన డబ్బులను దొబ్బుకొని దాచుకోవడం వాళ్ళకి సిద్ధహస్తులు ఉన్నారు. ఎందుకంటే గతంలో మనం చూసాం, క్రికెట్ బెట్టింగ్లు కానీ క్యాష్నోలు కానీ ఎవరు చేశారు? వాళ్ళ నాయకులు చేశారు. దాంట్లో నుంచి ఇది కూడా వచ్చింది. ఈ రోజు నాగమల్లేశ్వరరావు ఒకటే ఇన్సిడెంట్ ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ నేను చూపిస్తా చూడండి. ఇదిగో ప్రవీణ్ అని ఒక ఎత్తును వాళ్ళ యొక్క సోషల్ మీడియా, వాళ్ళ యొక్క సోషల్ మీడియా క్యాండిడేట్, వాళ్ళ సోషల్ మీడియా కన్వీనరు ఇతను దెందులూరులో అబ్బయ్య చౌదరి గెలుస్తాడని 40 లక్షలు బెట్టింగ్ వేసాడంట. అతను చనిపోయాడు, ఆత్మహత్య చేసుకున్నాడు. ఇదిగో ఇతను ఒక వార్డు మెంబరు, వాళ్ళ భార్య వైస్ సర్పంచ్, ఈయన 30 కోట్లు బెట్టింగ్ వేసాడు ఏకంగా నూజివీడు కాన్స్టిట్యున్సీ, ఈయన చనిపోయాడు. వీళ్ళందరూ కూడా ఇతను వైసీపీ కార్యకర్త, వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి బాధితులే. ఇటువంటి వాళ్ళు మనం లెక్కేసుకుంటే లక్షల మంది ఈరోజు వైసీపీ పార్టీలో ఉన్నటువంటి పరిస్థితి. కాబట్టి ఈరోజు మన నాగమల్లేశ్వరరావు ఇన్సిడెంట్ కూడా నేను సత్తెనపల్లిలో ఉండే నా సోదరులతో ఎవరైతే ఉన్నారో న్యూట్రల్ వాళ్ళతో మాట్లాడా, పార్టీ వాళ్ళతో మాట్లాడా, అందరితో మాట్లాడితే వాళ్ళు ఒకటే చెప్తా ఉన్నారు, ఇతను నాగమల్లేశ్వరరావు అనే వ్యక్తి బెట్టింగ్లు ఆడిచ్చాడు. బెట్టింగ్లు ఆయన కాయటమే కాదు, ఈయన మధ్యవర్తిగా ఉండి ఎంతో మంది చేత బెట్టింగ్లు తీసుకొని డబ్బులు తీసుకొని ఆ డబ్బులు కూడా బెట్టింగ్ పెట్టి వాటి రాకపోవడం వల్ల 4వ తేదీ వచ్చిన రిజల్ట్స్ కి 5వ తేదీ గడ్డి మందు తాగి బతికిన వ్యక్తి నేను ఎక్కడ చూడలే. గడ్డి మందు తాగారంటే ఆల్మోస్ట్ అది లోపలికి వెళ్ళిపోయేసి పేగులను మొత్తాన్ని కొరక తింటది. అటువంటి వ్యక్తి 9వ తేదీ చనిపోతే మా ప్రభుత్వము, మా పార్టీ, మా అధినాయకుడు 12వ తేదీని ఛార్జ్ తీసుకుంటే ఈ హత్యకి మా పార్టీకి ఏం సంబంధం, మా అధినాయకుడికి ఏం సంబంధం? మీరే కదా ఆపద్ధర్మ ముఖ్యమంత్రి, మీరే, పోలీసు వ్యవస్థ మీ దగ్గరే ఉంది. అప్పటికి మేము డీజీపీ ఎవరో చెప్పలేదు, సిఎస్ ఎవరో చెప్పలేదు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అఫీషియల్ గా ఛార్జ్ తీసుకోలేదు, మా మంత్రివర్గమే లేదు, మేము ఎట్లా బాధ్యులు అవుతాం? ఇటువంటి అన్నీ జరిగితే ఈ రోజు నేను అడుగుతా ఉన్నా, ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైసీపీ కార్యకర్తలు కానీ మీరు, నేను ఒకటే అడుగుతా ఉన్నా, సంవత్సరం రోజుల తర్వాత పరామర్శ ఏంటండి? సంవత్సరం రోజులు పట్టిందా జగన్మోహన్ రెడ్డి గారికి ఒక సామాన్య కార్యకర్తను కాపాడుకోవడానికి? ఈరోజు తెలుగుదేశం పార్టీ మీద ఏదో ఒక బురద చల్లాలి, రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ని దెబ్బతీయాలి, వీటిని దృష్టిలో పెట్టుకొని ఈ ఏదైతే పర్యటన స్టార్ట్ చేస్తే ఈ పర్యటనలో ఈరోజు వీళ్ళు ఏం చేశారు? ఇద్దరు నిండు ప్రాణాలు బలైనటువంటి పరిస్థితి. వీళ్ళ యొక్క గంజాయి బ్యాచ్, వీళ్ళ యొక్క రౌడీ బ్యాచ్ ఈరోజు తయారయ్యి ఉన్మాదం, అరాచకం, అదేవిధంగా పైశాచిక ఆనందం, వీళ్ళ యొక్క సైకోయిజం ఈ రోజు బయటపడితే వీళ్ళ ప్లకార్డ్స్ కూడా మీరు ఒకటే చూపిస్తున్నారండి సురేష్ గారు, మీ ఛానల్లో మీరు ఒకటే చూపిస్తున్నారు. మీరు ఏం చూపిస్తున్నారంటే 2029లో వైసీపీ వచ్చిన వెంటనే గంగమ్మ తల్లి జాతరలో వేటలు కోసినట్టు రఫ రఫ కట్ చేస్తున్న మీరు చూపిస్తున్నారు. ఇంకా మీరు చూపించని ఇడిగో ఈడో ఒకడు, పాసిబుల్ అయితే ఫుల్ స్క్రీన్ చేయండి, ఈడో ఒకడు
చదవండి, మీరే చదవండి.
ఇక్కడ ఇక్కడ ఏం పెట్టాడండి ఇతను, రప్ప రప్ప నరుకుతాం నా కొడకల్లారా.
రప్ప రప్ప నడుకుతా నా కొడకల్లారా. తర్వాత ఇంకొకడు ఇచ్చోడండి, అన్న వస్తున్నాడు మీ అంతం చూస్తాం, 2.0 లోడింగ్ అంట. ఇంకొకడు వైఎస్ రాజారెడ్డి రాజ్యాంగం పల్నాడు జిల్లా నుండే మొదలు. రాజారెడ్డి గారు బొమ్మ పెట్టి మరీ పెట్టాడు. వీళ్ళందరినీ మనం ఏమనాలండి? దేనికి ఇలా పిచ్చి పరాకాష్ట ఎక్కడికి పోయింది? రాజ్యాంగం ఏమన్నా ఇలా సొత్తా? నాకు అర్థం కాదు. ఈరోజు చాలా మంది క్వశ్చన్ చేస్తా ఉన్నారు, అసలు ఈ ప్రభుత్వం వీళ్ళకి ఎందుకు పర్మిషన్ ఇవ్వాలి, వీళ్ళకి 100 మందికే కదా ఇచ్చింది, ఎక్కువ మంది ఎట్లా వచ్చారు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. భారతదేశం రాజ్యాంగం ప్రకారంగా రాష్ట్రంలో తిరిగే హక్కు ప్రతి ఒక్కరికి ఉంది. మేము GO 1 తీసుకురాదలుచుకోలేదు. అయితే దానికి రిస్ట్రిక్షన్స్ ఇచ్చాం. ఆ రిస్ట్రిక్షన్ ని ఒక మాజీ ముఖ్యమంత్రిగా, ఒక పులివెందుల శాసనసభ్యుడిగా, ఒక పార్టీ అధినేతగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి తప్పాడు. కాబట్టి దానికి తగ్గట్టుగా చర్యలు అనేది ఈ ప్రభుత్వం తీసుకుంటుంది. రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేయడం కోసం, రాష్ట్రంలో అభివృద్ధి చేయడం కోసం ఇప్పటికే లా అండ్ ఆర్డర్ దృష్టిలో చాలా ఈగల్ టీం ఒకటి పెట్టాం. గంజాయి మత్తు బానిసలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా రిలీఫ్ చేస్తా ఉన్నాం. రౌడీలు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా బాగు చేసే పని, అదేవిధంగా రాష్ట్రం నుంచి పారదోలే పని చేస్తా ఉన్నాం. ఎక్కడైనా సరే లా అండ్ ఆర్డర్ దెబ్బతింటే ఈ ప్రభుత్వం ఎమ్మటే వాటి మీద యాక్షన్ తీసుకొని ముందుకెళ్లే పరిస్థితి అయితే ఉంది. ఇటువంటి సంఘటనలు జరగకూడదు. కొన్ని అనివార్య కారణం వల్ల జరిగింది. దీనికి ఎవరెవరైతే కారకులు ఉన్నారో, ఈరోజు బెయిల్ మీద ఉన్నట్టు జగన్మోహన్ రెడ్డి గారు కానివ్వండి, లేదా అక్కడ సత్తెనపల్లిలో హడావడి చేస్తున్నటువంటి అంబటి రాంబాబు గారు కానివ్వండి, ఆ లోకల్ ఇన్ఛార్జ్ గారు కానివ్వండి, ప్రతి ఒక్కరూ బాధ్యులే. చట్టానికి ఎవరు చుట్టాలు కాదు. ఇటువంటి విషయాల్ని మనం ఎవ్వరం కూడా యాక్సెప్ట్ చేయకూడదు. ఎందుకంటే మనం ఇప్పుడిప్పుడే రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకెళ్తా ఉన్నాం. రాష్ట్రానికి ఎన్నో కంపెనీలు రావాలి, పెట్టుబడులు రావాలి, మన యువతకు ఉద్యోగాలు రావాలి, రాష్ట్రం యొక్క బ్రాండ్ పెరగాలి. ఈరోజు అధికారం అనేది శాశ్వతం కాదు. జగన్మోహన్ రెడ్డి గారు అదేవిధంగా వాళ్ళ ఒకటే ఫీల్ అవుతా ఉన్నారు. ఏం ఫీల్ అవుతున్నారంటే, మా 29లో అధికారంలోకి వస్తాం, మేము చించేస్తాం, చంపేస్తాం అని మొన్న ఒక ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. అందరూ 70 సీట్లు దాటంగా, 70-80 సీట్లు దాటంగానే సర్దుకొని పోతా ఉంటారంట. నేను ఈ సందర్భం ఒకటే చెప్తా ఉన్నాం, మా అధినాయకుడు ఎక్కడా కూడా తారతమ్యాలు లేకుండా రాష్ట్రాన్ని పరిపాలించాలి, ఎవరి మీద కక్ష సాధింపవద్దు, చట్టం తన పని తాను చేసుకొని పోతుంది, తప్పు చేసిన వాడు ప్రతి ఒక్కడు కూడా శిక్షార్హుడే అని చెప్పేసి కూడా ఆయన అందరినీ కూడా శాంతింపజేసుకొని ముందుకెళ్తా ఉన్నాడు. కాబట్టి ఒకటే గుర్తు పెట్టుకోండి, మీరు 2029లో ఏదైతే మీరు అధికారం వస్తుందనుకుంటున్నారో మేము చేయదలుచుకుంటే ఈరోజు అదే అధికారం మా దగ్గర ఉంది. కానీ we respect every one. మాకు స్టేట్ డెవలప్మెంట్ కావాలి, రాష్ట్రంలో యువత జీవితాలు బాగుపడాలి, మన రాష్ట్ర భవిష్యత్తును ముందు కావాలి. కాబట్టి మీరందరూ కూడా ఇప్పటికే మనకు ఒక చాలా క్లియర్గా అర్థమై ఉంటుంది. ఆ అబ్బాయి జయవర్ధన్ రెడ్డి ఎవరైతే చనిపోయాడో పాపం తొక్కిసలాట్లో, ఆ అబ్బాయిని కారులో తీసుకెళ్లే దిక్కుగోడు లేకుండా ఆటోలో కుక్కను పడేసినట్టు తీసుకోపోయారు. నేను సంబోధించకూడదు, తప్పు. కుక్కను తీసుకెళ్ళే అటువంటి దుస్థితి మీ పార్టీలో మీ నాయకుడు మీకు కల్పిస్తున్నాడు. మీరు ఎటువంటి నాయకుడి దగ్గర ఉన్నారు అనే విషయాన్ని కూడా మీరు ఒకసారి ఆలోచించుకోవాలి. మనకు రాష్ట్ర భవిష్యత్తు ఇంపార్టెంట్ కాబట్టి మీరు అందరూ కూడా ఒకసారి ఆలోచించుకోవాలి. ఇటువంటి ఎవరు చేసినా ఎక్కడ చేసినా వాళ్ళ యొక్క రాజకీయ ప్రయోజనాల కోసరంగా చేసే వాళ్ళు అయితే ఎక్కువ మంది ఉన్నారు. కాబట్టి ఇటువంటి శవ రాజకీయాలకి మీరు ఎవ్వరు కూడా పాల్పడొద్దు. ఒకటే గుర్తుపెట్టుకోండి, వైసీపీ అనేది కాంగ్రెస్ పార్టీ యొక్క పునాదుల మీద నిర్మించబడిన పార్టీ. అది సింపతిని అడ్డంగా పెట్టుకొని శవాల మీద రాజకీయాలు చేసి వాళ్ళ యొక్క అధికారంలోకి వచ్చినటువంటి పార్టీ. 2019లో గాలికి అధికారంలోకి వచ్చినటువంటి పార్టీ వైసీపీ. అదే గాలికి 2024లో పడిపోయారు. వాళ్ళు ఇంకా అధికారంలోకి వచ్చే పరిస్థితే లేదు. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అంట నడిచే ప్రసక్తే లేదు. ఇప్పటికే ఆయన మెడకి ఏదైతే ఫోన్ ట్యాపింగ్ కేసు ఒకటి ఇప్పుడు సిట్ జరుగుతూ ఉంది. దీనిలో కూడా మీ ఫోన్లు కూడా, మీ కార్యకర్తల ఫోన్లు కూడా ఎన్నెన్ని ట్యాప్ చేశారో కూడా మీరు చూసుకోమని చెప్పేసి కూడా వాళ్ళ ఆయన పక్కనుండే అంబటి రాంబాబు గారికి కానీ అదేవిధంగా వాళ్ళ మాజీ మంత్రులకు కానీ నేను చెప్తా ఉన్నా. ఎందుకంటే ఈ ఫోన్ ట్యాపింగ్ విషయంలోనే మా నెల్లూరు జిల్లాకు చెందినటువంటి శ్రీధర్ రెడ్డి గారు బయటకు వచ్చి చాలా
మనం ఇప్పుడు దాని మీద మాట్లాడుకోబోతున్నాం.
ఇటువంటి అయితే మనం ఉపేక్షించకూడదు, సహించకూడదు సురేష్ గారు. ఎవరైనా ఇటువంటి అన్నిటి కూడా దూరంగా ఉండాలి. కనీసం మానవత్వం అనేది ఇంపార్టెంట్. కనీసం ఆ వ్యక్తి చనిపోయినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక నిమిషం ఆగి అతను ఏదో ఒక వెహికల్ ఎక్కిచ్చేసి పంపించేసిన అతను పర్యటనకు అతను ఇల్లుంటే బాగుండేది. ఎందుకంటే గతంలో మేము కందుకూరులో మా అధినాయకుడు పర్యటనలో అక్కడ జనాభా చచ్చిపోయినప్పుడు బాబు గారు బస్ మీద నుంచి మీటింగ్ ఆపేసి వచ్చేసి హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళందరూ కూడా పరామర్శ. కనీసం మానవత్వం ఉండాలి, మనందరం మనుషులం కదా, మన పార్టీలు ముఖ్యం కాదు. ఇటువంటి అన్ని కూడా ఆ పార్టీలు లేవు. వాళ్ళకి కావాల్సిందంతా అరాచకం, రౌడీయిజం, అధికారం. కానీ మాకు కావాల్సింది సంక్షేమం, డెవలప్మెంట్, అదేవిధంగా ప్రజల యొక్క అభివృద్ధి. అంతే సురేష్.